చాలామంది కుక్కని పెంచటం ఈజీనా అని, ఎందుకంటే ఆల్రెడీ మేము పెంచుతున్నాం కాబట్టి అడిగారు. చాలా ఈజీ అండి కుక్కని పెంచడం. కానీ దాని చివరి క్షణం అది మరణఘోష పడటం మాత్రం చూస్తూ ఈ రెండు కళ్ళతో చూసినప్పుడు చాలా నరకం అనుభవించింది నాకు. ఎందుకంటే అది పూర్తి ఆరోగ్యంగా బతికింది. చివరికి అది ఏజ్ అయిపోయి పదమూడున్నర సంవత్సరాలకి అది చనిపోయింది. సో డాక్టర్స్ చూపించినా కూడా మాకు అసలు ఇంత తక్కువ లైఫ్ స్పాన్ ఉంటుంది ఒక డాగ్కి అని మేము మాకు అస్సలు తెలవలేదు. పోయిన తర్వాత మేము ఎంక్వైరీ చేస్తే యాక్చువల్గా eight to nine years ten years maximum బతుకుతాయంట. So thirteen and half years బాగా ఉంది, ఇంకా మీరు ఏం చేసినా అది దాని లైఫ్ స్పాన్ అయిపోయిందని డాక్టర్స్ మాకు చెప్పడం జరిగింది. మనిషికి వంద సంవత్సరాల లైఫ్ ఎలా ఉందో అలాగే థర్టీన్ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే ఫుల్ లైఫ్ స్పాన్ ఇంకెక్కువనే జీవించినట్టు. మీరు చక్కటి ఆహారము చక్కగా చూడటం వల్ల అది చక్కగా జీవించిందని చెప్పటం వల్ల మాకు పూర్తికాల జీవితం ఆనందంగా గడిపింది, సంతోషంగా ఉందని సంతోషించాలా, మా నుంచి దూరం అయిపోయిందని బాధపడాలా, ఈ రెండు సందిగ్ధంలో ఉన్నాము. కానీ కుక్క అంటే ఒక నిస్వార్థమైన జీవి. కుక్క అంటే నమ్మిన బంటు. ఒక కుక్కను పెంచుకోవటం అంటే అందరి వల్ల కాదండి. ఫస్ట్లో మా పిల్లలు బాగా ఏడ్చి తీసుకొస్తే అసలు ఇది ఎలా పెంచాలిరా బాబు, అసలు నాకు రానే రాదనుకున్నా. అంటే అప్పటికంత నాకు ఎమోషనల్గా అటాచ్మెంట్ అనేది లేదు మా నాకు కానీ మా వారికి కానీ. పిల్లల బలవంతం మీద తీసుకొచ్చారు. రోజుల పిల్లని తీసుకొచ్చారండి. తల్లిపాలు తాగిన తర్వాత మాకు ఇచ్చారు. ఇది డాల్మేషన్ అండి. అయితే ఎంత నైస్ బ్రీడ్, అలాంటి ఎలాంటి స్మెల్ కూడా వచ్చేది కదా దీని దగ్గర. మామూలు డాగ్స్ దగ్గర కొంచెం అట్లా ఏం లేదండి. తెచ్చిన తర్వాత మెల్లమెల్లగా మాకు అలవాటైనాక అటాచ్మెంట్ అనేది ఏర్పడింది. ఇంతసేపు అది సర్వీస్ ఇవ్వటం, ప్రేమను చూపించటమే కానీ అసలు ఎన్నడూ కూడా ద్వేషం ఇలాంటి వాటికి రావు కదా మూగజీవాలకి. సో బాగా మా ఫ్యామిలీకి అటాచ్ అయిపోయింది. అది అటాచ్మెంట్ అనేది చాలా అయిపోయింది. సో వదలలేని పరిస్థితి. అలాంటప్పుడు ఇలా వన్ వీక్ ఫుడ్ తీసుకోకుండా ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా, ఈ సెలైన్ పెట్టినా స్పందించలేదు. ఏంటా అంటే ఏజ్ అయిపోయింది, అది చివరి స్టేజ్లో ఇబ్బంది పెట్టొద్దని డాక్టర్స్ చెప్పారు. సో ఈ విధంగా మేము మా ఆత్మీయత ఎంతో ఆత్మీయురాలైన మా మా spotty దీని పేరు, మేము కోల్పోయామండి. ఆ బాధ వర్ణనాతీతం. కుక్కే కదా అనుకుంటారు చాలామంది, అది ఓన్లీ డాగ్ కాదండి, అదొక ఎమోషన్. ఎవ్రీ టైమ్ మీకు పద్నాలుగు సంవత్సరాలు మీ వెనకాలే తిరుగుతూ ఉంటే అది సడన్గా లేదు అన్న ఫీలింగ్ చాలా ఘోరం, అది చెప్పలేం మనం వర్డ్స్ తోటి. సో దాని ఆత్మ కూడా శాంతించాలని చెప్పి మేము దానికి అన్ని క్రియలు చేసామండి మా హిందూ పద్ధతిలో. అలాగే మనుషులకు కూడా చెయ్యాలండి, అలా చేస్తేనే ఆత్మ అనేది శాంతిస్తుంది. నేను అనేది ఏంటంటే మనుషులకి మనం ఏ విధంగా చేస్తామో మన ఇంట్లో పెరిగిన మూగ జీవాలకు కూడా మనం అలాగే చేయాలి. గోవులకి, గోమాతలకి అన్నిటికీ కూడా అలాగే చేస్తారండి. సో మనం పెంచుకున్న కుక్కకు కూడా అలాగే చేయాలి. అంతేగాని మున్సిపాలిటీ చెత్త కుప్పలో పడేసి అది ఇచ్చిన సర్వీస్కి, అది ఇచ్చిన ప్రేమకి, అది ఇచ్చిన నమ్మకానికి, విశ్వాసానికి మనం కొంచెమన్నా చూపించాలి అని నేను ఈ వీడియో అనేది పర్టికులర్గా మా బాబు గుర్తు కోసం తీసుకున్నాడు. బట్ పర్టికులర్గా పోస్ట్ చేసేది ఎందుకంటే పెట్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. తీసుకొచ్చినప్పుడు మనం మంచిగా పెంచుకోవాలి, అట్లాగే మంచిగా సాగనంపాలి. చాలామంది తెచ్చి అలా కట్టేస్తుంటారండి, అది దారుణం. మనం పెంచుకోలేనప్పుడు ఒక ఫ్రీగా తిరిగే మూగజీవిని తీసుకొచ్చి మన ఇంట్లో స్వాతంత్రం ఇవ్వకుండా ఇరవై నాలుగు గంటలు కట్టేయటం అనేది మహాఘోరం అంట నేనైతే. శపిస్తుంది మనసులో అది. తిరగనివ్వాలి, దానికి తగ్గ ఏర్పాట్లు మనం చేసుకోవాలి. అలా చేయగలిగితేనే పెంచుకోవాలి. అసలు స్వతంత్రంగా తిరిగేదాన్ని తెచ్చి మన ఇంట్లో పెట్టడమే పెద్ద తప్పని నాకు అప్పుడప్పుడు ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఆల్రెడీ తెచ్చిన తర్వాత ఇంకొక చాయిస్ అనేది లేదు. తెచ్చిన తర్వాత అట్లీస్ట్ దాన్ని మేము ఎప్పుడు కట్టేసేవాళ్ళం కాదండి, మంచిగా తిరిగేది. ఎవరన్నా వచ్చినప్పుడు మాత్రమే దాన్ని కట్టేసేవాళ్ళం, కరుస్తుంది కాబట్టి. మిగతా అన్ని టైంలో మేము తిరిగేటట్టు ఏర్పాట్లు చేసాము. అలాగే సంతోషంగా బతికింది, సంతోషంగా దాని అంత్యక్రియలు అన్నీ చేసామండి. మొత్తం వాళ్ళు చెప్ ఎట్లా చెప్పారో అట్లా చేసాము. మాకు ఇలా తృప్తినిచ్చింది, ఎందుకంటే మా చేత్తో నా చేత్తో నేను అన్నం పెట్టా కాబట్టి. మాకు హిందూ ధర్మ ప్రకారం మా మాకైతే మా క్యాస్ట్లో లేడీస్ అసలు వెళ్ళరండి, మామూలుగా శ్మశానానికి మేము వెళ్ళము. బట్ ఏంటంటే మా వారు తీసుకెళ్ళారు, ఎందుకంటే నా కళ్ళతో నేను చూస్తే అది లేదు అన్న భావన నాకు కలగాలి అని చెప్పి నన్ను తీసుకెళ్ళి చూపించారు మొత్తము. ఆ బాధ నుంచి నేను అంటే త్వరగా బయటపడాలి అని చెప్పి, ఎందుకంటే రోజు నేను అన్నం పెట్టేదాన్ని. ఇప్పుడు కూడా తలుపు దింగానే ఇట్లా మీదకి వచ్చినట్టు, అంటే సడన్గా అయిపోయింది. ఇప్పుడు మనుషులంటే వృద్ధులైతే వీక్ అయిపోతారు, మంచాన పడతారు, అట్లా తెలుసు మనకి. ఇది సడన్గా వన్ వీక్ మానేసి చనిపోవటం అనేది కొంచెం మాకు టైం పడుతుంది. బట్ చాలా విశ్వాసం కలదండి కుక్క.
విశ్వాసం అది అది ఇచ్చే విశ్వాసము నిజంగా అంటారు కదా, సొంత వాళ్ళు కాదు కదా మనుషులు ఎవ్వరూ కూడా ఇవ్వంది ఒక కుక్క విశ్వాసంగా ఉంటుందండి. మా ఇంట్లో ఎవ్వరికి బాగోపోయినా అది తినేది కాదు. అంటే దాని ప్రేమ అలాంటిది. అది మేము పెంచేటప్పుడు మాకు తెలిసింది, తెచ్చుకునేటప్పుడు మాకు అసలు ఏం తెలియలేదు.
అయిపోయింది.
మేము స్లోగా పెంచుతూ పెంచుతూ ఉంటే అలాంటి అటాచ్మెంట్ అనేది మాకు ఏర్పడిందండి.
మాకు మీకు రుణం అయిపోయింది రా స్వాతి.
ఇరుగు పొరుగు అందరూ కూడా వచ్చారు పాపం. ఎందుకంటే రోజు దాన్ని ఊరికే పలకరించేవాళ్ళు బాల్కనీలో అట్లా. థర్టీన్ ఇయర్స్ ఉంది కదా, థర్టీన్ అండ్ హాఫ్ ఇయర్స్. వాళ్ళందరూ కూడా బాధపడటం అసలు నిజంగా అది సరే. అంత్యక్రియలన్నీ కూడా నార్మల్గానే మా పద్ధతిలో ఎలా చేస్తామో అలా చేసాము. తర్వాత అస్థికలు కూడా మేము మూడు నదుల సంగమంలో కలిపాలనుకున్నాము, అలాగే చేసామండి. సో ఎవరన్నా నవ్వుకోవచ్చు, మరి దానికి కూడా ఆత్మ అనేది ఉంటుంది. మనుషులకి చెయ్యాలి తప్పకుండా. ఇలా ఎవరైనా చేయకుండా చేస్తే మాత్రం ఆత్మ శాంతించదు. సో మేము అన్ని విధాలా చేసామండి. మా తృప్తి తీరా మేము పెంచుకున్నాము, మా తృప్తి తీరా మేము చేసుకున్నాము. ఎవరు నవ్వుకొని నవ్వుకోపోని కుక్కకు కూడా చేస్తారా అనుకొని, మరి కుక్కకు కూడా మనసు ఉంటుంది కదా, కుక్కకు కూడా బాధ్యత అనేది పడింది. అది పదమూడేళ్ళు ఇంటిని కాపలా కాసింది. అది దాన్ని దానికి ఏమి ఇవ్వగలమండి మనం? దానికి ఏమి ఇవ్వలేము. నిస్వార్థమైన ప్రేమ, విశ్వాసం దాన్ని. దానికి ఏమి ఇవ్వలేము. అట్లీస్ట్ దాని చివరి గడి అన్న అన్ని క్రతువులు సక్రమంగా జరగాలని మేము కోరుకున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా మూగజీవాల్ని పెంచేటప్పుడు ఇలా చెయ్యాలి అని నేను కోరుకుంటున్నాను అండి. అంతేగాని ఇన్ని సంవత్సరాలు మనకు చేసిన దాన్ని పట్టించుకోకుండా అవతల పారేయటం, లేకపోతే ఇట్లాంటి చేయటం అనేది మంచి పద్ధతి కాదండి. ఏ ఆత్మ కూడా ఘోషించకూడదు అని మా ఉద్దేశం. సో మంచిగా పెంచుకున్నామండి ప్రేమగా, ఎంతో బాధాతప్త హృదయంతో. కాకపోతే జరగాల్సిందే అని ఇమీడియట్ మేము అంత్యక్రియలు అన్నీ చేయించాము. ఇది మాకు మా spotty పట్ల ఉన్న ప్రేమ ఈ వీడియో. ఇలా జంతు ప్రేమికులు వాటిల్ని పెంచినప్పుడు తగ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ, దానికి జబ్బు చేసినప్పుడు డాక్టర్ తీసుకెళ్తూ, ఇలా పెట్టుకోలేము అంత్యక్రియలు చేస్తూ ఇది ఏమి చేయలేము అన్నప్పుడు పెంచుకోవద్దండి దయచేసి. మన ఇంట్లో ఆట వస్తువు కాదండి అది. అలా పెంచుకోకపోతే వాళ్ళు బ్రీడ్స్ని డెవలపే చేయరు కుక్కల్ని. మనం పెంచుకుంటూ ఉంటేనే కదండి వాళ్ళు డెవలప్ చేసి అందరికీ ఇస్తుంటారు. సో అసలు ఏమీ చేయదు, అక్కడితోటి కొంచెం తగ్గుతుంది. మనం ఏమీ చేయలేనప్పుడు ఎందుకు తెచ్చుకోవాలండి? అన్నీ సక్రమంగా చేయాలి అని మా ఉద్దేశం. ఏమంటారండి? అలాగే పెద్దవాళ్ళని కూడా ఇంట్లో వాళ్ళని కూడా, లేదా మీ ఇంటి దగ్గర ఎవరన్నా అనాథలు ఉన్నా వాళ్ళకు కూడా మనం ముందుకొచ్చి చేయాలండి ఇట్లాంటివన్నీ అని నా అభిప్రాయం.
చూసింది. గోదావరి, మంజీరా, పసుపు.
మరి మీరు ఏమంటారో నాకు తెలియదు. వీడియో చూసినాక మీ కామెంట్స్ నాకు కావాలండి. ఇది గంగ్ ఇది గోదావరి, మంజీరా అండ్ పసుపు, ఈ మూడు కలయిక కందకుర్తిలో ఉందండి, నిజామాబాద్ డిస్టిక్. అక్కడ చేసాము. కింద దిగి వెళ్తే ఏమవుతుందంటే ఒకే ఒకటే వస్తుంది. ఐదర్ మంజీరా దగ్గర దిగగలుగుతున్నాం, లేదంటే గోదా గోదావరి దగ్గర, లేదా పసుపు వాగు దగ్గర, ఎక్కడైనా ఒక చోటే ఉంటుంది.
పూలు కొన్ని నాకు కూడా.
సో మూడు కలయిక అంటే బ్రిడ్జ్ మీద నుంచి అయితే మధ్యలో ఎక్కువ వాటర్ ఉంది. అది దిగి చూస్తే ఏమవుతుందంటే వాటర్ చాలా తక్కువ అనిపిస్తుంది మాకు. సో మాకు అక్కడ ఇష్టం లేకుండా మూడు నదుల సంగమం దగ్గర కలపాలని మేము అనుకున్నాము. అలాగే చేసామండి. ఏదో మాకు ఎంతవరకు అయితే తెలుసో అంతవరకు మేము చేసాము. సో కథ ఇది చేస్తుంటే కూడా ఈ వీడియో చాలా బాధగా ఉంది మాకు. చాలా టైం పడుతుందండి, ఎందుకంటే నా ముఖ్యంగా నాకు నా చుట్టూతా తిరిగేది కదా. సో అదండి ఈ వీడియో అలా తీసాము, అలా మా స్పాట్ని సాగనంపాము. అంతే అండి, ఉంటాం మరి. సో అన్ని విధాలుగా అన్నీ చేసామండి మా స్పాటీకి. ఇక సెలవురా బంగారు తల్లి.